Hi everyone, so ఈరోజు అయితే మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాం. ఆ ప్లేస్ అయితే చాలా సర్ప్రైజింగ్ ప్లేస్. సో అది చూడడానికి మాత్రం చూడండి, చాలా ఒక ప్యాలెస్ లాగా ఉంటుంది. సో అది మనకి చాలా పూర్వకాలంలో ఉన్న ప్యాలెస్ లాగా అనిపిస్తుంది. సార్ దేవేందర్ సార్ హాయ్ చెప్పండి. ఫస్ట్ గూడవల్లి బ్రాంచ్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో గూడవల్లి తర్వాత అగిరిపల్లి క్యాంపస్కి వెళ్దాం. ఇదే కంప్లీట్ హ్యాపీ వ్యాలీ అని అందుకే అన్నారు. సో రెండు కొండల మధ్య అయితే దాన్ని నిర్మించలు, చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు మేమే చూసి సర్ప్రైజ్ అయిపోయినాం. సో మేము బస్సులో వెళ్ళడం వల్ల కొన్ని ప్లేసెస్ అయితే మిస్ అయిపోయినాం. అంటే స్టార్టింగ్లోనే మనకు మంచి మంచి స్టాచ్యూస్ ఉంటాయి, మనకు చాలా ఎక్సలెంట్ స్టాచ్యూ ఎంట్రింగ్లోనే. సో అది మిస్ అయిపోయినాం. సో ఇప్పుడు ఇదైతే మన doctor KKR founder doctor KKR సార్తోనైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. సో ఇక్కడ కనపడే రెడ్ షర్ట్లో ఉన్న పింక్ షర్ట్లో ఉన్న సార్ అయితే డాక్టర్ కేకేఆర్ సార్, చాలా ఎక్సలెంట్ పర్సన్. సో ఇతను కంప్లీట్గా ఈ happy valley school founder, plus ఇక్కడ డాక్టర్ KKR GOWTHAM స్కూల్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ వీళ్ళవే. సో చాలా ఎక్సలెంట్ క్యాంపస్, మీరు చూస్తే మాత్రం చాలా పరిశాన్ అవుతారు, అంత బాగుంది, అంత ఎక్సలెంట్గా ఉంది క్యాంపస్ అయితే. సో ఇదైతే ప్రజెంట్ వాళ్ళ హౌస్. కంప్లీట్ క్యాంపస్ అయితే వచ్చేసి 40 ఎకరాలలో అయితే నిర్మించారు. సో ఇది కేకేఆర్ సార్ వాళ్ళ హౌస్ దగ్గర ఉన్న స్టాచ్యూస్ ఇవన్నీ. సో ఇక్కడ మనకి ఇంకా ఇలా బయటికి వెళ్తే మనకైతే మెయిన్ క్యాంపస్ అయితే ఇంకా రైట్ సైడ్లో ఉంటుంది. సో దగ్గర దగ్గర 40 ఎకరాలలో చాలా అద్భుతంగా నిర్మించారు క్యాంపస్ అయితే. సో ఇది ఒక ప్రకృతి వనం లాగానే ఉంటుంది. మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. సో మనకు నేచర్ వీడియోలు అంటే మాకు చాలా ఇష్టం, అందుకే ఇదైతే యాక్చువల్లీ 2 years back తీసిన వీడియో. సో ఇప్పుడు మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను.
నిజానికి నా లైఫ్లో ఇలాంటి స్కూలు ఇలాంటి ఎన్విరాన్మెంట్లో చూడడం అయితే జరుగుతుందో లేదో తెలియదు కానీ, సో ఇంత అద్భుతమైన నేచర్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంత మంచి నేచర్లో అయితే ఒక స్కూల్ ఉండడం అనేది చాలా హైలైట్ కాన్సెప్ట్ ఇది. ఇందులో చదివే పిల్లలకైతే సో కంప్లీట్ నాకు తెలిసి ఫీజు వచ్చేసి 3 lakhs వరకు ఉన్నట్టుంది. అంటే నాకు ఇంకా కరెక్ట్గా తెలియదు. సో ఎవరన్నా కావాలంటే మీరు కన్సల్ట్ అవ్వచ్చు. ఇది హ్యాపీ వ్యాలీ స్కూలు, మనకు ఏపీలో ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ చుట్టూ కొండల మధ్యలో అయితే ఉంది. సో అందుకే దీన్ని హ్యాపీ వ్యాలీ స్కూల్ అన్నారు కదా. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే వెళ్ళండి, ఎవరన్నా చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి పర్మిషన్ ఇస్తారా లేదా తెలియదు కానీ, సో చాలా నేచర్ వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ వీడియో చాలామందికి చూపించా, మామూలుగా వీడియో చూపించి ఇది ఏంటిదని అడిగితే చాలామంది ఇది ఎక్కడ ప్యాలెస్, అసలు ఎక్కడుంది, ఫస్ట్ టైం చూస్తున్నామని అంటున్నారు. ఇది ప్యాలెస్ కాదు, ఇదైతే స్కూల్ అని చెప్పే వాళ్ళకు. సో వాళ్ళు నమ్మట్లేదు. సో ఫైనల్గా అయితే మేము కొన్ని ఫొటోస్ అవి ఇవి తీసుకున్నాం కదా డాక్టర్ కేకేఆర్ సార్తోని. సో అవి చూసిన తర్వాత నమ్ముతున్నారు, ఎస్ ఇది స్కూలే అని. సో ఇది ఫస్ట్ టైం చూసినప్పుడు నేను కూడా చూసి అసలు ఇది స్కూల్ బిల్డింగ్ ఇంత హైలైట్గా ఉంటుందా అని అనుకున్నా. బట్ చూస్తే మాత్రం కళ్ళు తిరిగిపోయినాయి. సో చాలా ఎక్సలెంట్, చాలా బాగుంది నేచర్ అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే కొంచెం లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో క్యాంపస్ మాత్రం చాలా బాగుంది కదా. ఇలాంటి నేచర్ వీడియో కాబట్టి నేను మళ్ళీ అప్లోడ్ చేశా. So everyone thank you, thank you everyone.